ఇబ్బంది పడతారేమో, బాధపడతారేమో, ఫీల్ అవుతారేమో, రావాల్సిన చోటికి రావేమో, పోవాల్సిన చోటికి పోవేమో. వాళ్ళు నన్ను ముట్టుకోవద్దు, నేను వాళ్ళని ముట్టుకోను. వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టకూడదు, నేను వాళ్ళని ఇబ్బంది పెట్టను. టచ్ మీ not type ఈ బోధ జరుగుతూ ఉందా నేడు? సత్యాన్ని గురించి బోధించక, నీతిని గురించి బోధించక, నిప్పుతో దహింప చేయక, శుద్ధి చేయకుండా స్వతంత్రులను ఏ విధంగా చేయగలుగుతా? పశ్చాత్తాపాన్ని, విరిగినలిగిన హృదయాన్ని గూర్చినటువంటి బోధ చేయకుండా బూడిద తీసుకొని సిలువ గుర్తు వేస్తే ఏ విధంగా వారు స్వతంత్రులు అవుతారు? ఏ విధంగా వారు శుద్ధ అవుతారు? ఏ విధముగా వారు వారిని స్వతంత్రులుగా చేయగలుగుతా? ప్రియ సహోదరుడా, కొరింథీ రాసిన రెండవ లేఖ పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం సెలవిస్తుంది. ఆ వ్యక్తులు అసత్య అపోస్తులు, మోసపూరిత అపోస్తులు, తమ పనిని గూర్చి అసత్యములాడుదురు. క్రీస్తు వలె నిజమైన అపోస్తులుగా అగుపడుటకు వేషములు మార్చుకుందురు. పద్నాలుగు వచనములో ఇందులో ఆశ్చర్యమేముంది? సైతాను కూడా వెలుగుదూత వలె అగుపడినట్లు తనను తాను మార్చుకొనగలడు. జీవితం కోసం, భుక్తి కోసం, తన అవసరాల కోసం, తన మనుగడ కోసం నీవు నీ బోధన మార్చుకుంటున్నావా? గద్దించే బోధ, శుద్ధి చేసే బోధ, పుటం వేసే బోధ, స్వతంత్రం చేసే బోధ, లేక బానిసలను చేసే బోధ, భుక్తి బోధ? ఏ బోధ నువ్వు వింటున్నావో, ఏ బోధ వద్దకు వెళ్తున్నావో జాగ్రత్త సుమా. Are you skipping the truth to make the crowd happy?